హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ dappalam సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న బగోని అయితే పెట్టుకోండి. అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ చక్కగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి లవంగాలు, అదేవిధంగా దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకోండి. మీ దగ్గర ఇంకేదైనా బగారా సామాను ఉంటే అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర ఇంతే ఉంది కాబట్టి ఇంతే వేసాను. అదేవిధంగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, కట్ చేసుకున్న పెద్ద సైజ్ ఆనియన్ వేసుకోండి. అవి రెండు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ అయితే వేసుకోండి. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల దాకా మంచిగా చికెన్ని కుక్ అవ్వనివ్వండి. చికెన్లో నుండి వాటర్ అయితే బయటకు రావాలండి. ఆ విధంగా వచ్చిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంటుంది కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అప్పటిదప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుందండి. మనం దంచి పెట్టుకుని ఫ్రిడ్జ్లో వేసుకున్న అల్లం అంత పెద్దగా టేస్ట్ ఉండదు. అప్పటిదప్పుడు దంచుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా వాటర్ అయితే బయటకు వచ్చింది కదండి. అలా బయటకు వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకోండి. మేము కారం చక్కగా తింటామండి ఎక్కువగానే, మీరు ఎంత తినగలిగితే అంత అయితే వేసుకోండి. అదేవిధంగా సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంచిగా చికెన్ని మగ్గనివ్వండి. చికెన్ ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలండి. మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ముందే నానబెట్టుకున్న ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి మంచిగా పులుసు అయితే బయటకు తీయండి. తీసి ఈ చికెన్లో అయితే వేయండి. చికెన్ని ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఈ చింతపండు రసంలో మంచిగా కుక్ అవ్వనివ్వండి.
మూడు గ్లాసుల వాటర్ని అయితే పోసుకోండి.
మీరు ఎంత తినగలిగితే పులుపు అంతే వేసుకోండి, చాలా బాగుంటుందండి. వాటర్ పోసిన తర్వాత వాటర్ మంచిగా మరుగుతున్నప్పుడు అప్పుడు అందులో టూ స్పూన్స్ ధనియా పౌడర్, అదేవిధంగా వన్ స్పూన్ గరం మసాలాను అయితే వేసుకోండి. నేను వేసేటప్పుడు వీడియో అయితే ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదండి నేను. మీరైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా ఒక two tablespoons rice flour అయితే తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసి అది చిక్కగా కావడానికండి ఈ dappalam అనేది మెయిన్ ఇదే పోయాలి. పోసుకొని మంచిగా ఒకసారి అంతా కలిపి చికెన్ని దింపుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా పోసుకోవాలి ఇది రైస్ ఫ్లోర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే రైస్ వేసి ఈ చికెన్ dappalam కర్రీ అయితే వేసాను. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ అయితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you.